అంతా ఫెస్టివల్ కలెక్షన్ అండి. ఇప్పుడు రాబోయే అన్ని వరుసగా ఫెస్టివల్సే కాబట్టి వరలక్ష్మి వ్రతంతో స్టార్ట్ అయిపోతుంది కదా అంటే నెక్స్ట్ వినాయక చవితి కూడా వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి అన్ని మన ఫెస్టివల్ కలెక్షన్ అంతా మన స్టోర్లో అవైలబుల్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర వచ్చేసి ఓన్లీ సెవెంటీ నైన్ రూపీస్తోనే స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ ఫ్రమ్
మనం చాలా బాగా డెకరేట్ చేసుకోవచ్చు.
హ్మ్.
మేమైతే ఇట్లా ఎల్లో అండ్ రెడ్ ఫ్లవర్స్ తోటి ఇట్లా డెకరేట్ చేసి ఇలా పెట్టామండి, చాలా బాగుంటుంది. ఇలా కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ అయితే చూస్తున్నాము. మనకు వరలక్ష్మి వ్రతానికి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తారు, పసుపు కుంకుమ.
హ్మ్.
ఇవన్నీ అమ్మవారికి ముందు డెకరేట్ చేసుకోవడానికి అండి, సైడ్ డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి.
డెకరేషన్ కోసం. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర కృష్ణాష్టమి ఫెస్టివల్ కూడా దగ్గరలోనే ఉంటుంది కదండి. మనకి కృష్ణుడికి చిన్న పిల్లలకు కావాల్సిన కృష్ణుడి గెటప్కి సంబంధించినవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి సెట్స్. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రూట్స్ చేస్తున్నాం చూడండి. మనకి ఓపెన్ కిచెన్లో డెకరేట్ చేసుకోవడానికి ఇట్లా ఫెస్టివల్స్ అమ్మవారి దగ్గర గణేశుడి దగ్గర డెకరేట్ చేసుకోవడం చాలా బాగుంటుంది.
హ్మ్. హలో మ్యామ్, నమస్తే.
హలో అండి, నమస్తే.
ఎలా ఉన్నారు మ్యామ్?
నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా బాగున్నాను మ్యామ్. సో ఈరోజు స్పెషల్ వీడియో ఏం ఏముంది ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
ఈరోజు స్పెషల్ వీడియో అంతా ఫెస్టివల్ కలెక్షన్ అండి. ఇప్పుడు రాబోయే అన్ని వరుసగా ఫెస్టివల్సే కాబట్టి వరలక్ష్మి వ్రతంతో స్టార్ట్ అయిపోతుంది కదా అంటే నెక్స్ట్ వినాయక చవితి కూడా వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి అన్ని మన ఫెస్టివల్ కలెక్షన్ అంతా మన స్టోర్లో అవైలబుల్ ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
తప్పకుండా విజిట్ చేసి కలెక్షన్ అనేది చూడొచ్చు మీరు.
యెస్. మన ఎగ్జాక్ట్ అడ్రస్ ఎక్కడ ఉంటుంది మ్యామ్ ఇది?
ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసి నీ హైదరాబాద్లో మన స్టోర్ వచ్చేసి హైదరాబాద్లో near by Uppal, Chilkanagar, Ambedkar స్టాచ్యూకి opposite ఉంటుంది. ల్యాండ్ మార్క్ వచ్చేసి K R hospital.
Store name వచ్చేసి?
Timing store timings store name అయితే big mart.
Big mart.
Timings వచ్చేసి మార్నింగ్ నైన్కి ఓపెన్ అయిపోతుంది, నైట్ టెన్ వరకు ఉంటుంది. హాలిడేస్ అంటూ ఏమి ఉండవండి. మీకు మీకు మాకు కాంటాక్ట్ నెంబర్స్ అనేది ఇస్తాము.
Three sixty five days open.
ఆ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు అన్ని డీటెయిల్స్ అనేది కూడా కనుక్కోవచ్చు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా ఇంకా మీ స్టోర్కి విజిట్ చేస్తే వీడియోలో చూడండి, చాలా కలెక్షన్ కూడా మీ స్టోర్కి విజిట్ చేసి చూడొచ్చు.
అవును. సూపర్ మ్యామ్. చూద్దాం ఒకసారి ఏమేమి ఉన్నాయి ఈసారి స్పెషల్‌గా.
చూద్దాం మనం నెక్స్ట్.
యెస్.
ఇప్పుడు వరలక్ష్మి వ్రతం స్పెషల్ కాబట్టి వీడియో వచ్చేసి వరలక్ష్మి అమ్మవారి ఫేసెస్ అయితే చూద్దామండి.
హ్మ్. ఓకే.
మన డాల్స్కి పెడతాం కదా ఆ ఫేసెస్ అనమాట.
హ్మ్.
నెక్స్ట్ స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర వచ్చేసి ఓన్లీ సెవెంటీ నైన్ రూపీస్తోనే స్టార్ట్ అవుతుంది.
Start from seventy nine.
Seventy nine.
Okay.
ఇందులోనే మనకి one one nine, one ninety nine ఈ ప్రైజెస్లో కూడా available ఉన్నాయి.
Depends on size, quality అన్నీ ఉంటాయా?
సైజ్ క్వాలిటీ అన్నీ ఉంటాయి.
హ్మ్.
నెక్స్ట్ మనకి ఇట్లా కుందన్ వర్క్ తోటి మనకి హెవీగా ఇచ్చారు. ఇందులో వచ్చేసి మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
హుహుహు. త్రీ ఫార్టీ నైన్‌లో.
Three forty nine. ఇందులో మనకి కొంచెం వేరే ప్యాటర్న్ వచ్చేసి ఇది కూడా త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
హ్మ్.
కొంచెం హెవీగా కొంచెం బిగ్ సైజ్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం four forty nine.
Okay.
Next ఇవే కాకుండా మన దగ్గర జర్మ జర్మన్ సిల్వర్లోనే మంచి ప్రీమియం క్వాలిటీ, ఇవి బ్లాక్ అవ్వవు, ప్రీమియం క్వాలిటీ ఇవన్నీ.
హుహు. అవునా?
ఇదైతే మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో వచ్చేసి three forty nine, three ninety nine ఇవన్నీ శాంపుల్కి మాత్రమే చూపించడానికి పెట్టాము.
అచ్చా! only sample మాత్రం అట్లా పెట్టారు అంతే. హ్మ్.
ఇలా బాక్స్ ప్యాకింగ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇట్లా బాక్స్ ప్యాకింగ్ అనేది కూడా వచ్చేస్తుంది.
ఓకే. అంటే ఇంట్లో ఉండి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మ్యామ్. కావాలంటే విజిట్ చేయాల్సిన అవసరం లేదా?
మీరు హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళు ఇంట్లో కూడా కావాలి అనుకుంటే ఒకసారి వీడియో చూసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, లేకుంటే పిక్స్ పెట్టండి. పెట్టమంటే వాట్సాప్లో మీకు పిక్స్ కూడా పెడతాము.
హ్మ్. పెడతారా?
మీకు నచ్చిన మీకు నచ్చిన అన్ని సెలెక్ట్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేసేస్తే ర్యాపిడో ఏదైనా బుక్ చేసి పంపించేస్తాము.
సెలెక్ట్ చేసుకోవచ్చు. హ్మ్.
షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటుంది.
ఓకే. ఓకే. డిపెండ్స్ ఆన్ మీరు ఏం తీసుకున్నా షిప్పింగ్ ఎంతైతే అంత తీసుకుంటారు.
మనకి ఇట్లా సిల్వర్, గోల్డ్ ఇలా చాలా రకరకాల మనకి ఫేసెస్ అయితే మంచి క్వాలిటీలో అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా ఇవే కాకుండా మనకు ఇట్లా మనకు బాక్స్ ఐటమ్ కావాలనుకున్నా కూడా బాక్స్ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటుంది.
వావ్.
ఇట్లా మొత్తం స్టోన్ వర్క్ తోటి ఇచ్చారు. మనకి ఎక్కువ ఎక్స్ట్రా ఆర్నమెంట్స్ ఏం పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇందులో వచ్చేసి మనకి five ninety nine, six ninety nine, four ninety nine, four ninety nine నుంచి మనకి సిక్స్ నైంటీ నైన్ వరకు ఈ ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయి దీంట్లో అయితే.
దీంట్లో అయితే. ఓకే.
సో చూస్తున్నారు కదా, మన దగ్గర డాల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. డాల్స్లో కూడా వచ్చేసి మన దగ్గర starting price seven inch doll అండి.
బిగ్ సైజ్ వరకు కూడా ఉన్నాయి కదా, పెద్ద సైజులో.
మన దగ్గర వచ్చేసి సెవెన్ ఇంచ్ డాల్ వచ్చేసి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ రూపీసే పడుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ సైజ్ వచ్చేసి మన దగ్గర సెవెన్ నైంటీ నైన్ పడుతుంది. టెన్ ఇంచ్ డాల్ వచ్చేసి seven ninety nine.
Okay.
Next twelve inch doll వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇట్లా ఫోర్టీన్ ఇంచ్ ఇట్లా మనకి seven nine seventeen hundred and ninety nine rupees.
Okay.
Next eight eighteen inch doll వచ్చేసి మనకి one thousand nine hundred and ninety nine. Twenty two inch doll వచ్చేసి ఇది మనకి two thousand two hundred and ninety nine rupees పడుతుంది.
ఓకే.
ఇవన్నీ శాంపిల్స్, మీరు స్టోర్కి వచ్చి కల్ కలెక్షన్ అంతా విజిట్ చేసి చూసుకోవచ్చు.
ఇంకా చాలా చాలా ఉంటాయండి, జస్ట్ శాంపుల్కి మాత్రం పెడుతున్నారు. మీకు నచ్చింది చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
సో అమ్మవారి ఫేసెస్ are ఇంకా ఇట్లా డాల్స్ కూడా చూసేస్తాం కదా. నెక్స్ట్ లోటస్ మోడల్లో సింహాసనం చూస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి మనకు only triple nine rupees. Big size అండి.
Triple నైన్కి.
ఇవన్నీ వచ్చేసి big size triple nine rupees. Next మనకి ఇట్లా పీట టైప్ చౌకీ టైప్ సింహాసనం కూడా అవైలబుల్ ఉంది. ఇది కూడా వచ్చేసి మనకి only triple nine, nine hundred and ninety nine rupees మాత్రమే.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ అయితే చూస్తున్నాము. మనకు వరలక్ష్మి వ్రతానికి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తారు. పసుపు కుంకుమ, ఇది ఆవు దూడ పైన మనకి ఇట్లా పసుపు కుంకుమ హోల్డర్స్ ఉంది. జస్ట్ ఫిఫ్టీ నైన్ రూపీసే పడుతుంది.
ఫిఫ్టీ నైన్ రూపీస్కా ఇవి?
ఫిఫ్టీ నైన్ రూపీసే పడుతుంది. ఇది మీకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం కూడా చాలా బాగుంటుంది.
రిటర్న్ గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు కదా ఇవి?
అదైతే కొంచెం ఫ్యాన్సీ మోడల్. మీరు ఇలా సింగిల్ సింగిల్ పీస్ కావాలనుకున్న వాళ్ళకి సింగిల్ సింగిల్ పీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి జస్ట్ ట్వంటీ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఓకే.
ఇది వచ్చేసి థర్టీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
డిజైన్ ఉంది అది.
డిజైన్ బట్టి మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇట్లా మనకి ఆవు దూడైతే చూస్తున్నారు. ఇది కూడా మెటల్లోనే మంచి క్వాలిటీదే. ఓన్లీ ఇది వచ్చేసి బాక్స్ ఐటమ్ ఉంటుంది. ప్రాపర్ బాక్స్ ఐటమ్ ఇవ్వడం కూడా చాలా బాగుంటుంది. నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా ఎలిఫెంట్స్ ఇచ్చారు. Elephants two pair two forty nine rupees పడుతుంది. ఇది కూడా కంప్లీట్ వచ్చేసి మనకి బాక్స్ ఐటమే ఉంటుంది. నెక్స్ట్ ఇట్లా స్వాన్ హల్దీ కుంకుమ హోల్డర్స్, ఇట్లా మనకి దియా లక్ష్మీ గణేష్ మోడల్లో ఇలాంటివి కూడా రిటర్న్ గిఫ్ట్స్ అయితే చాలా కలెక్షన్ అంటూ అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా బాస్కెట్ మోడల్లో జర్మన్ సిల్వర్లోనే చూస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి మనకు only two forty nine rupees పడుతుంది స్మాల్. ఇది బిగ్ సైజ్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ ఐటమే ఉంటుంది. మీకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి అయితే చాలా బాగుంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి స్మాల్ సైజ్లో ఎలిఫెంట్స్ చూస్తున్నారు. ఇందులో మనకి వైట్ అండ్ బ్లూ బ్లూలో కూడా అవైలబుల్ ఉన్నాయి కలర్. ఇది కూడా ఇట్లా స్టాండ్ తోటి పాటు వచ్చేస్తుంది. అవసరం లేనప్పుడు ఇలా మీరు అన్ప్యాక్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇలా సెట్ వచ్చేసి only one forty nine rupees.
One forty nine ma'am?
Pair వచ్చేసి one forty nine rupees only.
Okay.
Next ఎలిఫెంట్స్లో మనకి sizes small, medium, big sizes కూడా అవైలబుల్ ఉంటుంది. బిగ్ సైజ్ కావాలనుకున్న వాళ్ళకి బిగ్ సైజ్ వచ్చేసి మనకి ఇలా త్రీ నైంటీ నైన్ రూపీస్కి పేర్ వచ్చేస్తుంది పేర్ వచ్చేస్తుంది.
పేరు వస్తుంది. ఓకే.
నెక్స్ట్ ఇందులోనే మనకి ట్రీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బనానా ట్రీస్ బనానా ట్రీస్లో కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ పేర్ వచ్చేసి ఓన్లీ వన్ సిక్స్టీ నైన్ రూపీస్కి పేరు. ఇందులో కూడా స్మాల్, మీడియం, బిగ్ అని కూడా అవైలబుల్ ఉంటాయి.
పేర్ వస్తుంది. ఇవి టూ అన్నమాట.
బిగ్ సైజ్ వచ్చేసి మనకి టూ నైంటీ నైన్ రూపీస్కి పేరు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి శంకుచక్ర నామాలు చూస్తున్నాము. శంకుచక్ర నామాలు కూడా starting price complete three piece of set వచ్చేసి one hundred ninety nine rupees మాత్రమే. బిగ్ సైజ్ వచ్చేసి మనకి టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
Okay, three piece set.
Three piece set. Next వచ్చేసి లోటస్ చూస్తున్నాం చూడండి. అమ్మవారికి ముందు ఇట్లా మొత్తం డెకరేషన్ చేశాక ముందు పెట్టేసి వెనక డెకరేషన్ పీట పెట్టుకొని డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి nine hundred and ninety nine రూపీస్కి పేరు.
ఓకే,
మొత్తం
టూ వస్తాయి.
టూ వస్తాయి.
సో పికాక్స్ కానీ ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ కోసం, ఇవన్నీ మ్యామ్ ఎందుకు?
ఇవన్నీ అమ్మవారికి ముందు డెకరేట్ చేసుకోవడానికి అండి, సైడ్ డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి.
డెకరేషన్ కోసం.
పికాక్స్లో కూడా మనకి స్మాల్, మీడియం, లార్జ్ ఈ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ ఓన్లీ మనకి one forty nine, one sixty nine ఈ ప్రైజెస్లోనే సెట్ ఆఫ్ ఇవి చూసేవి ఏవైనా సరే పేర్ ప్రైజెస్ అండి నేను చెప్పేది. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఈ పికాక్స్, ఈ మోడల్ పికాక్స్ కూడా వన్ ఫార్టీ నైన్ రూపీస్కి పేరు పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ పికాక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బిగ్ సైజ్లో వచ్చేసి మనకి three ninety nine rupees pair పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఉర్లీ చూస్తున్నాం చూడండి. ఉర్లీ ఇది మనకి లక్ష్మీ అమ్మవారి ముందు వాటర్ వేసి ఫ్లవర్స్ వేసి పెట్టుకోవడానికి కానివ్వండి, నార్మల్ జనరల్గా రోజు పెట్టుకోవడానికి, ఇలా ఫెస్టివల్ టైంలో ఎప్పుడైనా సరే డెకరేట్ చేసుకోవడానికి కానీ, గిఫ్ట్ ఆర్టికల్గా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్గా వచ్చేసి మంచి బాక్స్ ప్యాకింగ్లో వచ్చేస్తుంది. సెట్ ఆఫ్ త్రీ పీసెస్ ఉంటాయి ఇందులో, స్మాల్, మీడియం, బిగ్ వచ్చేసి only eight hundred rupees price ఇది.
Eight hundred అనేది.
Eight hundred rupees.
Okay,
Next gift ఆర్టికల్స్లోనే ఇది కూడా బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ అండి. బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. Just one forty nine rupees. ఏది తీసుకున్నా సరే one forty nine rupees. Next వచ్చేసి మనకి ఇట్లా డాల్ ప్యాకింగ్ ఇట్లా ఉంటుంది. మనకి బొమ్మల కొలువులో అలా సంక్రాంతికి అలా పెట్టుకుంటారు, దివాళికి కూడా పెట్టుకుంటారు. ఇది వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్కి సెట్.
సెట్ వస్తుంది. ఓకే
నెక్స్ట్ ఇందులోనే మనకి ఇట్లా లక్ష్మీదేవి, గణేశుడు ఇలా అవైలబుల్ ఉంటారు. ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ రూపీస్కి ఇట్లా సెట్ పడుతుంది.
ఓకే
మనం నెక్స్ట్ వచ్చేసి మీనాకారి ప్యాటర్న్లోనే మంచి మంచి పీటలు అయితే చూడబోతున్నాము, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లలో. ఈ స్మాల్ సైజ్ వచ్చేసి మన దగ్గర starting only ninety nine rupees నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే
నెక్స్ట్ ఇది వచ్చేసి పికాక్ టైప్లో, ఇది one hundred and nineteen rupees పడుతుంది మనకి. నెక్స్ట్ ఇట్లా సిల్వర్ కలర్లో మంచి ప్రీమియం క్వాలిటీ పీట అండి. ఇది వచ్చేసి మనకి వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి two fifty nine rupees golden కలర్లో విత్ రెడ్ డిజైన్ మీనాకరీ డిజైన్లో ఇచ్చారు.
ఓకే,
నెక్స్ట్ ఇట్లా మనకి ఇట్లా ఈ ఈ మోడల్లో మనకి సింహాసన్ మోడల్లో కావాలనుకుంటే సింహాసన్ మోడల్లో కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి టూ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది, two seventy nine.
two seventy nine కదా. Okay
Next size వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్లో వచ్చేస్తుంది. మంచి మంచి చాలా బాగుంటుంది పెట్టడానికి ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి three ninety nine rupees.
Okay, so ఇలా బిగ్ సైజ్ వరకే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట మనకి మార్కెట్లో.
నెక్స్ట్ ఇది చౌకీ మోడల్ అండి. చౌకీ టైప్లో ఇది కూడా వచ్చేసి మనకు only three ninety nine rupees మాత్రమే పడుతుంది.
త్రీ నైంటీ నైన్లో దొరికేస్తాయి.
త్రీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది.
Super ma'am.
Next ఇట్లా మనం సిల్వర్ కలర్ పీటలు చూస్తున్నాము. ఇది పూజ, సత్యనారాయణ వ్రతానికి, మ్యారేజెస్కి, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫంక్షన్స్కి వాడుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి మనకి ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
బ్యాగ్ బాక్స్ ప్యాకింగ్లో వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
త్రీ నైంటీ నైన్కి one piece.
Three ninety nine రూపీస్కి one piece.
Okay okay. Black అవ్వడం అలాంటివి ఉండదా మ్యామ్?
ఉండదండి, అస్సలు అలా ఉండదు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ ఇవి కూడా చాలా ప్రిఫర్ చేస్తారు, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది కూడా బాక్స్ ప్యాకింగే, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి set of two pieces.
Three వస్తాయి.
Two వస్తాయండి ఇందులో.
Okay, set of two pieces five ninety నైన్కి వస్తుంది.
Five ninety nine rupees box packing.
ఓకే, సరే మ్యామ్.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర కృష్ణాష్టమి ఫెస్టివల్ కూడా దగ్గరలోనే ఉంటుంది కదండి. మనకి కృష్ణుడికి చిన్న పిల్లలకు కావాల్సిన కృష్ణుడి గెటప్కి సంబంధించినవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి సెట్స్.
ఓకే.
ఇందులో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర one one nine rupees, one twenty nine, ఇట్లా మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్ ఇలా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టయితే. నెక్స్ట్ ఇట్లా మన దగ్గర కృష్ణుడికి వే వేషానికి వేసుకునే డ్రెస్సెస్ కూడా మన దగ్గర twenty two size, twenty four size, twenty six sizes వరకు సైజెస్ వరకు అవైలబుల్ ఉన్నాయండి.
చిన్నపిల్లలు ఇవన్నీ?
సెవెన్ ఇయర్స్ పిల్లల వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
Okay, super ma'am.
So ఇప్పటిదాకా అమ్మవారి ఐటమ్స్ అన్ని డెకరేటివ్ చూసారు కదా, ఇప్పుడు నెక్స్ట్ గార్లెన్స్ చూసేద్దాము. గార్లెన్స్ వచ్చేసి మన దగ్గర ఈ ప్యాటర్న్లో వచ్చేసి మన దగ్గర మన దగ్గర గార్డెన్స్ యాక్చువల్ అయితే twenty nine rupees నుంచి స్టార్ట్ అవుతుందండి.
So సో అన్ని రకాల గార్లెండ్స్ కానీ కలర్స్ కానీ అన్నీ ఉంటాయి.
అవి ఇవైతే ఓన్లీ Sixty rupees.
Sixty రూపీస్కే.
ఇవన్నీ మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టయితే ఆల్ కలర్స్ వచ్చేసి ఏదైనా సరే సిక్స్టీ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఓకే. సో ఇంకా బిగ్ సైజ్లో ఇంకా డిఫరెంట్ కలర్స్లో అన్నీ ఉంటాయండి.
Next big నెక్స్ట్ బిగ్ సైజ్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకి ఎయిట్ ఎయిటీ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. ఇవన్నీ బ్యాక్ డ్రాప్కి డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి.
డెకరేట్ చేసుకోవడానికి. అవును. సో ఒకసారి మీరు విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది అన్నమాట. ఇక్కడ అన్లిమిటెడ్ ఐటమ్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ గార్లెండ్స్ ఉంటాయి కాబట్టి సో మీకు డెకరేషన్ ఎలా చేసుకోవాలో మీకు ఒక న్యూ ఐడియా వస్తుంది విజిట్ చేస్తే.
నెక్స్ట్ ఇట్లా లోటస్ మా లోటస్ మోడల్లోనే లేటెస్ట్ కలెక్షన్, ఇది కూడా చాలా బాగుంటుంది హ్యాంగింగ్ మోడల్లో.
ఇక్కడ కూడా చూడొచ్చు హ్యాంగింగ్స్ ఇవన్నీ.
ఇది వచ్చేసి వన్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ ఇట్లా మనకి హౌస్ సెరమనీకి చేసుకోవడానికి డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది కూడా ninety nine rupees each.
Yes,
Next lotus వచ్చేసి మనకి ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీస్కి పేర్ పేర్ వచ్చేసి two piece set of two వచ్చేసి only ninety nine rupees.
పేరు వస్తాయి two set of two. Okay.
Next మనకి ఇట్లా హల్దీ ఫంక్షన్స్కి కానివ్వండి, నెక్స్ట్ అదర్ ఏ ఫంక్షన్స్ కానీ ఇలా డెకరేట్ చేసుకోవడానికి ఇది వచ్చేసి మనకు ఓన్లీ ఎయిటీ రూపీసే పడుతుంది.
ఓకే.
ఇలాంటి రింగ్ మోడల్స్లో అయితే చాలా ప్యాటర్న్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ట్రెడిషనల్గా one hundred and nineteen rupees పడుతుంది, విత్ హ్యాంగింగ్ వితౌట్ హ్యాంగింగ్ రెండిట్లో కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ కొంచెం ఫ్యాన్సీ మోడల్లో కావాలనుకుంటే ఫ్యాన్సీలో కూడా అవైలబుల్ ఉంటుంది.
Wow,
ఇట్లా ప్యారెట్ వచ్చేసి ఇది వచ్చేసి టూ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది.
టూ ట్వంటీ నైన్ రూపీస్లో విత్ ప్యారెట్ ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయండి. సో అన్నీ చూపించట్లేదు, అదే రేంజ్లో అదే ప్రైజెస్లో అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో ఫ్రూట్లు హ్యాంగింగ్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా డిఫరెంట్ హ్యాంగింగ్స్ కూడా చూపిస్తున్నారు.
హ్మ్.
నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ ఎయిటీ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఎయిటీ రూపీస్కి.
One piece.
So ఇవన్నీ వాషబుల్ కూడా ఉంటాయా మ్యామ్?
ఇవన్నీ వాషబులేనండి.
హ్మ్. సో వాష్ కూడా చేసుకోవచ్చు అండి ఫ్యూచర్లో మీకు ఏదైనా డస్ట్ లాంటివి ఉన్నా కూడా వాష్ చేసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు లైఫ్ లాంగ్ మనకి.
మనకు నెక్స్ట్ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ చూస్తున్నారు. ఇది వచ్చేసి మనకి హెవీగా ఫ్యాబ్రిక్, మంచి ఫ్యాబ్రిక్ తోటి చేశారు.
హ్మ్.
కలర్ కూడా అస్సలు షేడ్ అవ్వదు, వాషబుల్. ఇట్లా లోటస్ ముగ్గులతో హ్యాంగింగ్ ఇచ్చారు.
హ్మ్.
One hundred and ninety nine రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఓకే.
ఇందులో మనకి పింక్, వైట్, ఎల్లో, మెరూన్ కాంబినేషన్లో కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి.
హ్మ్. నైస్. ఇక్కడ కూడా చాలా మోడల్స్లో ఉన్నాయండి చూడండి.
నెక్స్ట్ వచ్చేసి ఇట్లా వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ప్యారెట్, ఇది కూడా లేటెస్ట్ కలెక్షనే.
వావ్!
ఇది కూడా వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
హుహుహు. ఓకే. ఇక్కడ కూడా చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. మీరు విజిట్ చేస్తే చెక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది వచ్చేసి పైనాపిల్ మోడల్. ఇందులో కూడా మన కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది.
హ్మ్.
ఇందులో కూడా మనకి two feet, three feet, five feet ఇలా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి One twenty nine రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
Different colours.
ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్కి పేర్ పడుతుంది.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఇందులోనే మనకి బిగ్ సైజ్ కావాలనుకునే వాళ్ళకి బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
హుహుహు.
ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
Okay. Big size complete.
Big size five feet వచ్చేసి.
Okay. Nice nice.
Next ఇందులో మనకు సింగిల్ సింగిల్ కలర్స్ ఫ్లవర్స్ కావాలనుకున్న వాళ్ళకి రెడ్, ఇట్లా ఎల్లో, మళ్ళీ మస్టర్డ్ ఎల్లో, ఇట్లా red combination, baby pink combination, ఇంకా టూ షర్ట్స్ కాంబినేషన్లో కూడా గార్లెండ్స్ అనేది అవైలబుల్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్కి ఈచ్ పీస్ పడుతుంది. ఒక Piece వచ్చేసి two hundred rupees.
Two hundred each one. Okay ma'am.
Next కొంచెం లెంతీగా ఫైవ్ ఫీట్ కంటే లెంత్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళకి ఇవి ఈ టైప్ ఆఫ్ మోడల్లో కూడా కొంచెం థిక్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది, దగ్గర దగ్గరకు ఉంటాయి ఫ్లవర్స్ అనేది.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
హ్మ్. Two fifty rupees.
ఇందులో red, yellow, maroon, complete maroon options ఉన్నాయి.
Okay ma'am.
Next వచ్చేసి హ్యాంగింగ్ గార్లెండ్స్ ఇంకొక మోడల్ చూస్తున్నారు చూడండి. ఇవి కూడా చాలా బాగుంటుంది, చిన్నగా క్యూట్గా.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి నైంటీ నైన్ రూపీస్కి. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇట్లా ఎల్లో, మెరూన్, వైట్లో నైంటీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇలా మనకి మిక్స్ అండ్ మ్యాచ్ కావాలి, ఇట్లా దగ్గర దగ్గరికి ఇట్లా ట్యాగ్ ట్యాగ్ చేసి ఉంటాయి మొత్తం. ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
హుహుహుహు. Okay. With joint ఉంటాయి అన్నమాట.
Two hundred, one forty nine ఈ ప్రైజెస్లో అవైలబుల్ ఉంటాయి మనకి.
Okay ma'am.
Next వచ్చేసి ఇట్లా పర్ల్ మోడల్లోనే మనకి పర్పుల్ కానీ, ఎల్లో కానీ, రెడ్ కానీ ఇలా చూస్తున్నారు స్క్రీన్ మీద. ఇవి వచ్చేసి మనకి only one twenty nine rupees one piece.
హ్మ్. One twenty nine రూపీస్కి వచ్చేస్తాయి.
Next వచ్చేసి మనం ఫ్రూట్స్ చేస్తున్నాం చూడండి. మనకి ఓపెన్ కిచెన్లో డెకరేట్ చేసుకోవడానికి, ఇట్లా ఫెస్టివల్స్ అమ్మవారి దగ్గర, గణేశుడి దగ్గర డెకరేట్ చేసుకోవడం చాలా బాగుంటుంది.
హ్మ్. అవును.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. One hundred and nineteen rupees మాత్రమే One piece వచ్చేసి.
One hundred and nineteen. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనం లోటస్ అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి నార్మల్ యూజువల్గా మనకు ఉర్లీలలో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది.
హ్మ్.
స్మాల్ సైజ్ వచ్చేసి మనకి ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది వన్ పీస్ వచ్చేసి. ఈ బిగ్ సైజ్ లోటస్ వచ్చేసి ఎయిటీ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఓకే. Okay ma'am.
నెక్స్ట్ వచ్చేసి క్రీపర్స్ చూస్తున్నాం చూడండి. క్రీపర్స్ కానీ కూడా మనకి plain colour cloth back drops వేసుకొని దాని మీద డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి ఇవి. నార్మల్ యూజువల్గా రెగ్యులర్గా మన ఇంట్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇందులో కలర్స్ మనకి red, pink, baby pink, purple, వైట్లో కాంబినేషన్స్లో అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి only one hundred and ninety nine rupees పడుతుంది ఒక పీస్ వచ్చేసి.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ కొంచెం కొంచెం రియలిస్టిక్గా కనిపించడానికి కొంచెం నేచర్లో రియల్గా ఆకులు ఉన్నట్టే కనిపిస్తుంది, ఫ్లవర్స్ ఉన్నట్టు క్రీపర్స్.
అవును. హ్మ్.
ఇవి టూ ఫార్టీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. ఇందులో మనకి పర్పుల్, పింక్, ఈ వైట్ కలర్లో అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
మనం నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మన లీవ్సే క్రీపర్స్, లీఫ్ క్రీపర్స్ చూస్తున్నాము. లీఫ్ క్రీపర్స్లో మనకి గోల్డ్ అండ్ గ్రీన్ ఆరెంజ్లో అవైలబుల్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇదైతే మనకి ఓన్లీ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకుంటే థర్టీ రూపీస్కి ప్యాకెట్ వచ్చేస్తుందండి. ఒక ప్యాకెట్లో వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ వస్తాయి.
అవునా?
ఇండివిజువల్గా తీసుకుంటే మాత్రం థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి ప్యాకెట్ ప్యాకెట్ తీసుకుంటే ఫార్టీ రూపీస్ పడుతుంది.
హుహుహు.
ఇండివిజువల్గా వన్ పీస్ తీసుకుంటే ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ ఇదైనా సేమ్ మనకి ప్యాకెట్ తీసుకుంటే ఫార్టీ, వన్ పీస్ తీసుకుంటే ఫార్టీ ఫైవ్. ఈచ్ ప్యాకెట్లో ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి.
ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. ఓకే. ఓకే. సో, ఇక్కడ కూడా ఉన్నాయండి మోడల్స్.
నెక్స్ట్ ఇవన్నీ హ్యాంగింగ్ ఫ్లవర్స్ విస్టీరియాలో మనకి కలర్స్ చూస్తున్నారు. మనకు బేబీ పింక్, ఎల్లో, రెడ్ ఇట్లా గ్రీన్ కాంబినేషన్స్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా మీరు సెట్ సెట్ మొత్తం ప్యాకెట్ తీసుకుంటే థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే.
సింగిల్గా తీసుకుంటే మాత్రం థర్టీ ఫైవ్ రూపీస్, ప్యాకెట్ తీసుకుంటే థర్టీ ఇలా పడుతుందండి మనకు కలర్స్ wholesale.
wholesale రేట్‌లలో వచ్చేస్తది.
నెక్స్ట్ ఈ క్రీపర్లో చూస్తున్నట్టయితే క్రీపర్లో కూడా మనకి ఇది వచ్చేసి మనకి రోజ్ అండ్ ఇట్లా వైట్ చాలా చాలా బాగుంటుంది పెట్టుకోవడానికి, థిక్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది.
Okay ma'am.
Next క్రీపర్స్లో మనకి ఇట్లా మనకి హ్యాంగింగ్ ఫ్లవర్ పాట్స్లలో పెట్టుకోవడం కానివ్వండి, నార్మల్ ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి.
హ్మ్.
ఈ మోడల్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి one hundred ninety nine rupees, two forty nine rupees ఈ ప్రైజెస్లో అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి గజమాల చూస్తున్నాము. గజమాలలో ఇందులో కలర్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి only nine hundred and ninety nine rupees మాత్రమే.
హ్మ్. Okay ma'am.
Next వచ్చేసి గజమాల చూస్తున్నాం చూడండి. ఇదైతే చాలా గ్రాండ్గా హెవీగా ఉంటుంది, బిగ్ సైజ్ ఇది.
హెవీగా బిగ్ సైజ్‌లో వచ్చేసిందండి. హ్మ్.
వైట్ అండ్ పింక్ ఇట్లా లోటస్ మొగ్గలతో వచ్చేసింది. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి three thousand seven hundred and ninety nine rupees పడుతుంది. ఫ్రూట్స్ అయితే చూస్తున్నారు. ఇందులో గ్రీన్ యాపిల్, మ్యాంగో ఇట్లా చాలా రకాల ఫ్రూట్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వన్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ రూపీసే Only one piece వచ్చేసి.
okay.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఈ లీవ్స్ చూస్తున్నారు చూడండి.
హ్మ్.
లీవ్స్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీ కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఇది కూడా.
ఓకే.
మీరు bulk bulk twelve pieces set మొత్తం ప్యాకెట్ తీసుకుంటే మాత్రం థర్టీ రూపీస్ పడుతుంది. ఇండివిజువల్గా పీసెస్ తీసుకుంటే మాత్రం థర్టీ ఫైవ్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ ఇవి వచ్చేసి చూస్తున్నారు. ఈ లీవ్స్లో వచ్చేసి మనకి ఫార్టీ రూపీస్ పడుతుంది ఒక్క పీస్ తీసుకుంటే.
హుహుహు.
ప్యాకెట్ లాగా తీసుకుంటే మాత్రం థర్టీ ఫైవ్ రూపీస్కి పడుతుంది.
Okay ma'am.
So వరలక్మి వ్రతం సెటప్ అయితే చూసారు కదా. మేమైతే చాలా నార్మల్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఐటమ్స్ అన్నీ తీసుకొని డెకరేట్ చేసామండి. మీరు ఇంతకంటే బాగా డెకరేట్ చేసుకోవాలనుకుంటే స్టోర్కి వచ్చి విజిట్ చేసి కలెక్షన్ అయితే మీరు కలెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఇట్లా మనకి బనానా ట్రీస్ చూస్తున్నారు చూడండి. వాజెస్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు జనరల్గా నార్మల్ ఇంట్లో పెట్టుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఓకే. ఓన్లీ మనకి ఇవి లీవ్సా?
ఓన్లీ ఇది ప్లాంట్ సెట్ వచ్చేసి five ninety nine rupees.
హుహుహు. Okay.
సో ఇలా డెకరేట్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
ఒక అమ్మవారి సెటప్కి కావాల్సిన మొత్తం డెకరేటివ్ పూజకు సంబంధించిన డెకరేటివ్ సెటప్ అంతా మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటుంది.
Super ma'am.
Next వచ్చేసి బనానా ట్రీస్ చూస్తున్నాం చూడండి. బనానా ట్రీస్ ఇవి ఆన్లైన్లో చూస్తే మీకు చాలా ఎక్కువ ప్రైజెస్కి అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర వచ్చేసి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి పేర్ పేర్ వచ్చేస్తుంది.
సిక్స్ హండ్రెడ్కి పేర్ వస్తుందా? సూపర్గా ఉంది, డిఫరెంట్గా ఉంది ఇది.
నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ డ్రాప్ చూస్తున్నాం చూడండి. బ్యాక్ డ్రాప్స్లోనే ఇది వచ్చేసి మనకి సైజ్ వచ్చేసి ఫైవ్ బై ఎయిట్ ఉంటుంది. ఫైవ్ బై ఎయిట్ ఇదే ప్యాటర్న్లో ఇదే డిజైన్లో మీకు nine by nine sorry eight by eight size కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ ఫైవ్ బై ఎయిట్ వచ్చేసి మనకి three hundred and ninety nine rupees పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూస్తున్నారు. ఇంకొక డిజైన్లో కూడా ఇది వచ్చేసి మనకి three hundred and ninety nine rupees పడుతుంది. బ్యాక్ డ్రాప్ శాంపుల్కి టూ మాత్రమే చూపించాము. ఇదైతే చాలా నెంబర్ ఆఫ్ క్వాంటిటీ అనేది మన దగ్గర వేరే వేరే డిజైన్స్లలో అవైలబుల్ ఉంటుంది.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉంటాయండి.
ఉంటుంది.
శాంపిల్కి మాత్రం ఇది ఒకటి చూపిస్తున్నారు, ఇంకా చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట.
మనం బ్యాక్ డ్రాప్లోనే ఇందాక మనం స్మాల్ సైజ్ చూసాం కదా, ఇది వచ్చేసి మనకి ఎయిట్ బై ఎయిట్ సైజ్ అండి. కంప్లీట్లీ ఇది one piece size one piece set అనమాట. మధ్యలో స్టిచ్చింగ్ అనేది అటాచ్ అనేది ఎక్కడా ఉండదు.
Okay
Eight by eight size, దీని ప్రైస్ వచ్చేసి nine hundred and ninety nine rupees మాత్రమే.
ఓకే ma'am.
మనం ఇది వచ్చేసి లీఫ్తోనే ఎక్స్టెండ్ చేసి ఎక్స్టెండ్ ఇట్లా అవుతుంది మనకి. కావాలంటే దగ్గరికి ఇలా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇది డెకరేషన్ డెకరేషన్ పర్పస్కి చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే.
మేమైతే ఇలా సెటప్ చేసి పెట్టాము చూడండి. మనకి పూజ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, నార్మల్గా ఇంట్లో కూడా వేసుకోవచ్చు.
సో ఇంత లాంగ్ కూడా అయిపోతుందా మ్యామ్?
ఇంత లాంగ్ అయిపోతుంది. లాస్ట్ ఇయర్ అయితే చాలా అంటే చాలా అసలు కలెక్షన్ స్టాక్ అనేది సరిపోలేదు, చాలా మంది చాలా సేల్ అయింది. అందుకే ఈసారి కూడా ఫుల్ స్టాక్ వచ్చేసింది. దీనిది కూడా Five ninety nine రూపీసే.
Okay ma'am.
ఇలా మీరు మధ్యలో వినాయకుడు పెట్టి ఇట్లా ఫ్లవర్స్ తోటి ఆర్చ్ పెట్టి కూడా చేసుకోవచ్చు. మనకి మన దగ్గర ఇలాంటి కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. నేను దీని డీటెయిల్స్ కూడా చెప్తాను మీకు. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇందులో మనకి purple, white, red and white combination colours కాంబినేషన్స్లో available ఉంటుంది. ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే
ఇందులో ఇట్లా కలర్ కాంబినేషన్స్లో కూడా మనకి వేరే డిజైన్స్లలో అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి nine hundred ninety nine rupees పడుతుంది.
okay ma'am.
Next ఇవి డెకరేషన్ పర్పస్కి చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో పెట్టుకోవడం కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ వన్ ఫార్టీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. మీకు పేరు కావాలంటే పేరు కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందులో మనకి రెడ్, ఎల్లో, పింక్ కాంబినేషన్లో అవైలబుల్ ఉన్నాయి కలర్స్. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ కలెక్షన్లోనే తోరణాలు చూస్తున్నాం చూడండి. ఫ్యాన్సీ కలెక్షన్లో తోరణాలు వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఇది వచ్చేసి మనకి సిక్స్టీ నైన్ రూపీస్కి వన్ పీస్ పడుతుంది. మీరు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇట్లా వినాయకుడితోనే మనకి తోరణాలు అవైలబుల్ ఉన్నాయి. గోల్డ్ అండ్ వైట్ కాంబినేషన్ లీవ్స్లలో నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇట్లా రుద్రాక్ష తోరణం, మనకి ఇట్లా ఫ్లవర్ తోరణాలు కూడా అవైలబుల్ ఉన్నాయి. స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం చాలా కలెక్షన్ అనేది చూడొచ్చు. నెక్స్ట్ మనకి ఇట్లా పూజ గది కావాలనుకుంటే మాత్రం వన్ ట్వంటీ నైన్ రూపీస్, ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీస్, ఇది వచ్చేసి మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్. ఈ ప్రైజెస్లో మనకి డోర్ తోరణాలు, హ్యాంగింగ్ తోరణాలు అనేది అవైలబుల్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇట్లా కంప్లీట్లీ గ్రీన్ తోటి మనకి బ్యాక్ డ్రాప్కి హైలైట్ చేయడానికి పైన తోరణంలా కట్టడానికి చాలా బాగుంటుంది. మీరు మెయిన్ డోర్కి కూడా పెట్టి గజమాల వేసుకుంటే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి three forty nine rupees. Next వచ్చేసి మనం బంతిలోనే ఇందాక సిక్స్టీ నైన్ రూపీస్ది సింపుల్ది కూడా చూసాము. ఇందులో సిక్స్టీ నైన్ది కూడా ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్ పడుతుంది. హెవీ బంతి క్వాలిటీ ఇచ్చారు. లీవ్స్ కూడా కొంచెం క్వాలిటీ హెవీగా ఉంటుంది. ఇది వచ్చేసి one hundred and ninety nine rupees పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా ఫ్లవర్ టైప్లో లీవ్స్ తోటి కావాలనుకుంటే ఇందులో కూడా మనకి పింక్ అండ్ ఇట్లా green combination, yellow and green combination, ఇట్లా రెడ్లో కలర్స్లలో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి one hundred and ninety nine rupees పడుతుంది. కొంచెం మీకు బంతిలోనే హెవీ మోడల్ కావాలనుకున్న వాళ్ళకి ఇట్లా హెవీలో కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇట్లా మనకి ఇట్లా ఆర్చ్ ఇట్లా ఈ జిగ్జాగ్ మోడల్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి three hundred and forty nine rupees పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా గణేష అయితే చూస్తున్నారు, ఫోమ్ తోటి ఓన్లీ గణేష. మీకు ఇందులో కావాలంటే అవుట్లైన్ గోల్డ్ వేసుకొని మధ్యలో రెడ్ కామ్ కలర్ కాంబినేషన్స్ వేసుకొని చాలా బాగా డెకరేట్ చేసుకోవచ్చు.
హ్మ్.
మేమైతే ఇట్లా ఎల్లో అండ్ రెడ్ ఫ్లవర్స్ తోటి ఇట్లా డెకరేట్ చేసి ఇలా పెట్టామండి, చాలా బాగుంటుంది. ఇలా కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
మీరు ఇది తీసుకొని ఇలా పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఫ్లవర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
హ్మ్.
దీని ప్రైజెస్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఫీట్ వచ్చేసి మన దగ్గర టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. టూ ఫీట్ వచ్చేసి మన దగ్గర త్రీ నైంటీ నైన్ పడుతుంది. Five feet two and half feet వచ్చేసి five hundred and ninety nine rupees పడుతుంది. ఇందులో సైజెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి, నేను చూపిస్తాను.
డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇది స్మాల్, నెక్స్ట్ ఇది వచ్చేసి మీడియం, ఇది వచ్చేసి మనకి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది.
హ్మ్. హ్మ్. బిగ్. ఓకే.
ఈ లోటస్ వచ్చేసి only one forty nine rupees మాత్రమే.